Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో హెల్తీగా చిక్కుడు గింజలతో కర్రీని ప్రిపేర్ చేస్తున్నాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా ఇలా చిక్కుడు గింజలతో కర్రీని ప్రిపేర్ చేసుకొని ఈ చిక్కుడు గింజల కర్రీకి కాంబినేషన్గా చపాతీ అలాగే రోటీ లేదంటే రైస్లోకి ప్రిపేర్ చేసుకుని తినండి, చాలా బాగుంటుంది. మరి నేను ప్రిపేర్ చేసిన చిక్కుడు గింజల కర్రీని గ్రేవీ గ్రేవీగా అండ్ సింపుల్ ప్రాసెస్లో ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను, చూసేయండి. చిక్కుడు గింజల కర్రీని ప్రిపేర్ చేయడానికి ముందుగా నేను హాఫ్ కిలో చిక్కుడు గింజలను తీసుకున్నాను. ఈ విధంగా మొలకెత్తిన చిక్కుడు గింజలను తీసుకోండి, హెల్త్కు చాలా మంచిది, హై ప్రోటీన్ ఉంటుంది. మరి నేను తీసుకున్న హాఫ్ కిలో చిక్కుడు గింజలను చిక్కుడు గింజల కర్రీని ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టి 2 స్పూన్ల ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడి అయ్యాక మనం ముందుగా చిన్నగా కట్ చేసిన ఆనియన్స్ను వేసుకొని, ఆనియన్స్ మనకు తొందరగా కుక్ అవ్వడం కోసమని పావు టీ స్పూన్ సాల్ట్ను వేసుకోవాలి. ఆనియన్స్ను గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మనం ముందుగా చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ పసుపును వేసుకోవాలి. 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకొని మనం వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ను పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా చిన్నగా కట్ చేసుకున్న టమాటాలను వేసుకొని టమాటాను కూడా మెత్తగా మగ్గిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. టమాటాను మెత్తగా మగ్గించుకున్న తర్వాత మనం తీసుకున్న హాఫ్ కిలో చిక్కుడు గింజలను వేసుకోవాలి. చిక్కుడు గింజల కర్రీకి రుచికి సరిపడా పావు టీ స్పూన్ లావు ఉప్పును వేసుకోవాలి. మనం ముందుగా ఆనియన్స్ కుక్ అవ్వడం కోసమని సాల్ట్ను వేసుకున్నాం కాబట్టి ఉప్పును కొద్దిగానే వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా 1 స్పూన్ కారాన్ని వేసుకొని మనం వేసుకున్న ఉప్పు కారం చిక్కుడు గింజలను బాగా కలిసిపోయే విధంగా కలుపుకుంటూ ఇలా 2-3 నిమిషాల పాటు ఆయిల్లోనే బాగా ఫ్రై చేసుకొని మూత పెట్టి మరొక 2 నిమిషాల పాటు చిక్కుడు గింజలను మగ్గనివ్వండి. 2 నిమిషాల తర్వాత మూత తెరిచి చిక్కుడు గింజలను ఈ విధంగా ఫ్రై చేసుకుని మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చాలామంది చిక్కుడు గింజలను ముందుగానే వాటర్లో వేసి ఉడకనిచ్చి తర్వాత పోపును ప్రిపేర్ చేసుకుంటారు. నేను చిక్కుడు గింజలను ఉడికించుకోలేదు కాబట్టి ఇలా ఆయిల్లో చిక్కుడు గింజలను బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత చిక్కుడు గింజలు మనకు ఇంకా మెత్తగా ఉడకడం కోసమని ఒక గ్లాసు వాటర్ వేసుకొని చిక్కుడు గింజలను ఒకసారి అలా కలిపి స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకొని చిక్కుడు గింజలను మెత్తగా ఉడికించుకోండి. చిక్కుడు గింజలు మనకి ఈ విధంగా మెత్తగా ఉడికిపోయిన తర్వాత చిక్కుడు గింజల కర్రీ మనకు గ్రేవీ గ్రేవీగా రావడం కోసమని 1 స్పూన్ కొబ్బరి ఎల్లిపాయ పొడిని వేసుకోండి. నేను కొబ్బరి అలాగే ఎల్లిపాయను మిక్సీ పట్టుకున్న పొడిని వేసుకున్నాను. ఈ విధంగా కొబ్బరి పొడిని వేసుకుని ఉడికించుకుంటే మనకు గ్రేవీ గ్రేవీగా చిక్కుడు గింజల కర్రీ రెడీ అవుతుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న చిక్కుడు గింజల కర్రీలోకి 1 స్పూన్ గరం మసాలాను వేసుకోవాలి.
అలాగే కొద్దిగా కరివేపాకును వేసుకోవాలి. మనం వేసుకున్న గరం మసాలా అలాగే కరివేపాకును అలాగే చిక్కుడు గింజల కర్రీని మరొకసారి కలిపి ఒక నిమిషం పాటు మగ్గనిచ్చి లాస్ట్గా చిన్నగా కట్ చేసిన కొత్తిమీరను వేసుకొని చిక్కుడు గింజల కర్రీని మరొకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకు హెల్దీగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా చిక్కుడు గింజల కర్రీ రెడీ అయ్యింది. చూడండి, నేను ప్రిపేర్ చేసిన చిక్కుడు గింజల కర్రీ ఎలా ఉందో. మరి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా ఈ విధంగా చిక్కుడు గింజల కర్రీని ప్రిపేర్ చేసుకొని ఈ చిక్కుడు గింజల కర్రీకి కాంబినేషన్గా చపాతీ అలాగే రోటీని ప్రిపేర్ చేసుకోండి. చిక్కుడు గింజల కర్రీని ఇలా గ్రేవీ గ్రేవీగా ప్రిపేర్ చేసుకుంటే రైస్ కాంబినేషన్తో కూడా చాలా బాగుంటుంది. మరి నేను ప్రిపేర్ చేసిన చిక్కుడు గింజల కర్రీని మీరు ట్రై చేసి నచ్చితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.